అనకాపల్లి నియోజకవర్గంలో అత్యంత ఘనంగా ప్రారంభమైన నాలుగో విడత జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఈ సందర్భంగా పలువురికి నూతన క్రియాశీలక సభ్యత్వాల నమోదు తన చేతుల మీదుగా చేశారు ఎమ్మెల్యే కొణతాల. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగనున్న జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు వారి కుటుంబాలకు అండగా ఉండేందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రారంభించిన కార్యక్రమమే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఐదు వందల రూపాయల సభ్యత్వంతో ఐదు లక్షల జీవిత బీమా, యాభై వేల ప్రమాద బీమా పొందగలరు. సభ్యత్వ నమోదుకు Aadhaar card, photo, mobile number, nominee పేరు, నామినీ ఆధార్ కార్డుతో పాటు ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఇంతకు ముందు చేసిన దానికంటే అంతకు మించి సభ్యత్వ నమోదు చేయాలని పిలుపునిచ్చారు. ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని తెలిపారు.
ఆరు వేల మంది రోడ్డు మీద కూర్చున్నారో అప్పుడు మన శక్తి కొంత తెలిసింది. ఇప్పుడు ఈ ప్రక్రియ ద్వారా మన శక్తిని రాష్ట్ర వ్యాప్తంగా నిరూపిస్తాం.
కానీ.
భవిష్యత్తులో అంత బలపడతాం మనం. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ మనం ప్రతిష్టగా తీసుకొని మన బూత్ ఏరియాలో మనం వంద మందిని చేసామా లేదా అన్నది, అందుకే చెప్పాను బూత్కి ఒకరి ఇన్ఛార్జ్ అని ఆఫీషియల్గా రాస్తున్నాం, కానీ ఆ ఒకరితో పాటు నలుగురు ఐదుగురు లోకల్ కావాల్సినటువంటి ప్రయోజనాలు కాపాడమని కేంద్రాన్ని అడుగుతారు. అది నాకు ముఖ్యం తప్పితే ఈ పదవులు ముఖ్యం కాదు. పదవులు అయితే ఒక మంత్రి పదవి అయితే ఆ మంత్రి పదవికి సంబంధించే ఉంటుంది. ఇప్పుడు పదవులు తీసుకోలేదు కాబట్టి రాష్ట్రానికి సంబంధించి చేయగలిగితే భవిష్యత్తులో కూడా చేసే మన ప్రతి కార్యక్రమం ఇదే బూత్ లెవెల్లో కార్యక్రమంగా చేసినప్పుడు ప్రజలకు మరింతగా చేరువవుతాం. కాబట్టి ఈ పార్టీని బలపరుచుకునేటువంటి కార్యక్రమం ఇది ఒకటి. ఎన్నికల ప్రక్రియ మొదలు జనసేన పార్టీ సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు మొదలవుతా ఉంది. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ పది రోజులు ఈ పది రోజులు జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా గతంలో అధికారంలో లేనప్పుడు ఆరు వేల మూడు వందల మంది అనకాపల్లి నియోజకవర్గం నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఈసారి బూత్ లెవెల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో యాభై మంది వాలంటీర్లతో ప్రతి బూత్ కూడా ఇన్ఛార్జీలు పెట్టి బూత్ లెవెల్లో రెండు వందల యాభై ఒక బూతుల్లో ఒక్కొక్క బూత్కి వంద మంది తక్కువ లేకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గతంలోనే ఇన్సూరెన్స్ ఉండే విధంగా వారి సొంత డబ్బు కూడా కొంత వేసి కార్యకర్తలకు, క్రియాశీలకంగా ఉన్నటువంటి వారికి వెసులుబాటు కలిగే విధంగా వారికి బీమా కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. ఆ బీమా ద్వారా ఈ అనకాపల్లి నియోజకవర్గానికే ఇప్పటి వరకు సుమారు ముప్పై ఆరు లక్షల రూపాయలు బీమా డబ్బు రావడం జరిగింది. ఇంకో ముప్పై లక్షల రూపాయలు మంజూరై కేంద్ర ఆఫీసులో ఉన్న అవి కూడా ఈ వారంలో డిస్బర్స్మెంట్ జరుగుతుంది. అంటే అరవై ఆరు లక్షల రూపాయలు ఈ అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి మాత్రమే రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ప్రతి బూత్ లెవెల్లో జన సైనికులు, వీర మహిళలు వెళ్ళి పార్టీ పటిష్టపడడానికి, గట్టి పునాదులు వేయడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎంతో ప్రతిష్టాకరంగా ఈ కార్యక్రమం చేయాల్సిందిగా ప్రతి ఒక్క జన సైనికుడిని, వీర మహిళని కోరుతున్నాను.